Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేసే తాటి ముంజల జ్యూస్ అండి. ఈ జ్యూస్ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ వేసవిలో ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూసారు కదండి, ముంజల్ని పైన పొట్టంతా తీసేసి వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలాగా ఏదైనా ఒక బౌల్ పెట్టుకొని కట్ చేసుకుందామండి. ఇందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది బయటికి పోకుండా గిన్నెలోకే వస్తుంది. ఈ తాటి ముంజల జ్యూస్ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వేసవిలో ఎంతో మంచిదనమాట. చూసారు కదండి, ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు, కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలండి. అలాగే మన స్వీట్కి తగ్గట్టుగా పంచదార వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. మీకు ఈ జ్యూస్లోకి పాలు ఇష్టం లేకపోతే కోకోనట్ వాటర్ అయినా పోసుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్గా ముంజుల్లో కొంచెం వాటర్ పోసుకొని పంచదార వేసుకొని అలాగైనా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఎలాగైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదండి, మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొన్ని సబ్జా గింజలు నానబెట్టుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సబ్జా గింజలు కూడా మనకి ఈ వేసంలో ఒంట్లో వేడిని తగ్గిస్తుందండి. చూసారు కదండి, ఇలాగా నానబెట్టేసుకొని ఇలా వేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేసే ఈ తాటి ముంజల జ్యూస్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరెవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.